హరి ఓం. వీక్షకులారా, ఒకప్పుడు పువ్వుల మనోభావాల్ని కూడా అర్థం చేసుకున్న మానవ జాతి, అట్లీస్ట్ తెలుగు జాతి, కరుణశ్రీ వారి పుష్ప విలాపం, ఘంటసాల వారి గానం, ఒక తరం పాటు స్త్రీలు తలలో పువ్వులు ధరించడం మానేశారని విన్నాను. అలాంటిది ఇప్పుడు ప్రక్కవారి మనోభావాలు కానీ, కుటుంబ సభ్యుల మనోభావాలు కానీ, జీవిత భాగస్వామి మనోభావాలు కానీ, కడుపున పుట్టినా లేదా కన్నవారి మనోభావాలు కానీ, ప్రక్కవారి మనోభావాలు ఎవ్వరివి ఎవరికీ అర్థం కాని స్థితికి ప్రయాణించామంటే, ఈశ్వర, ఈ సమాజం భావ ఔన్నత్యం విషయంలో ఎంతగా పతనం చెందింది. కాపాడు మానవ జాతిని ఈశ్వర. హరి ఓం.